Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గోరు చిక్కుడు ఫ్రై టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ముక్కాలు కేజీ గోరు చిక్కుడు తీసుకొని క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవంతా ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా స్మాల్ స్మాల్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని తర్వాత ఒక కుక్కర్ తీసుకొని మనం కట్ చేసుకున్న గోరు చిక్కుడు అంతా కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే వాటర్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే గోరు చిక్కుడు బాగా కుక్ అయిపోయింది. చూడండి, మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా వంపేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత one and half tablespoon జీలకర్ర, అలానే one and half tablespoon ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలానే శనగపప్పు, అలానే మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలానే ఎండుమిర్చి ఒక టూ ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందు ముందే గోరు చిక్కుల్లో రాక్ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత గోరు చిక్కుడు యాడ్ చేసుకోవాలి. కుక్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడు యాడ్ చేసుకొని అంత బాగా ఆయిల్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంత బాగా ఆయిల్ పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను పల్లీల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ పల్లీల పౌడర్లోనే ఎండుమిర్చి, గార్లిక్, వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పుట్నాల పప్పు, శనగపప్పు పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నేను ముందే పల్లీల పౌడర్లో కొంచెం ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం పొడి యాడ్ చేశాను. మీ టేస్ట్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కొంచెం ఎండు కొబ్బరి గ్రైండ్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అందుకు కొంచెం మాత్రమే ఎండు కొబ్బరి గ్రైండ్ చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఎండు కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్ వేలో ఈజీగా గోరు చిక్కుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో టేస్టీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.